ఓ పేపర్ అనొచ్చు, దాన్ని అనొచ్చు తీవ్రంగా.
మీడియా మిత్రులకి నమస్కారం. ఈ press meet పెట్టడానికి ముఖ్య కారణం Eluru జిల్లా పార్లమెంట్ అధ్యక్షుడు, పార్లమెంట్ సభ్యులు శ్రీ పుట్ట మహేష్ యాదవ్ గారి మీద కొన్ని అసత్య ఆరోపణలు చేయడం జరుగుతుంది. దీనికి కారణం గత నెల రోజులను బట్టి ఆయన ప్రమేయం లేకుండా ఒక భూస్థలం భూ వివాదంలో ఆయన్ని ఇరికించడం జరుగుతుంది. మన కొయ్యలగూడెం మండలం కొయ్యలగూడెం పట్టణంలో ఉన్న సాయిబాబా గుడి దగ్గర మూడు వందల పదకొండు మూడు వందల పది బై రెండు ఎకరం యాభై ఏడు సెంట్లు స్థల వివాదంలో ఆయన్ని ఆయనకి విషయం తెలియకుండా కొంతమంది ఆయన్ని ఇన్వాల్వ్మెంట్ ఉందని తెలిసి ఆయన పంపించారని తెలిసి అక్కడ చెప్పడం వల్ల ఆ స్థానికులు భయాందోళనకి లోనయ్యి ఈ విషయంలో, ఈ స్థలం విషయంలో ఎంపీ గారి పాత్ర ఉందని అపోహలు పడి ఆయన్ని ఆయన మీద దుష్ప్రచారం చేయడం జరుగుతుంది. అలాగే కొన్ని పత్రికలు, మీడియా ద్వారా కూడా ఆయన మీద ప్రచారం జరుగుతుంది, దుష్ప్రచారం. దీనిని మేము కొయ్యలగూడెం మండల పార్టీ తరఫున తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. అదేవిధంగా పుట్టా మహేష్ గారి పేరు చెప్పి ఎవరైనా ఆయన వెనకాల ఆయన పేరు చెప్పి భూదందాలు కానీ సెటిల్మెంట్లు కానీ ఎవరైనా చేసినా ఉపేక్షించలేదు. మా సొంత పార్టీ వాళ్ళపైన కూడా అలాంటి వారు ఉంటే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయాన్ని మేము పుట్టా మహేష్ యాదవ్ గారి పార్లమెంట్ అధి పార్లమెంటు సభ్యుల దగ్గరికి మేము తీసుకెళ్ళాం. ఆయన వెంటనే స్పందించి ఈ విషయంపై ఒక వారం రోజుల్లో స్థానిక భూ వివాదం స్థలం దగ్గర వచ్చి ఈ సమస్యను పరిష్కరించడానికి ఆయన కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆ భూమికి సంబంధించిన ఇళ్ల స్థలాల ప్రజలందరికీ నేను తెలియజేస్తుంది ఏమనగా, మీరెవరో భయపడవలసిన అవసరం లేదు. మీ ఇళ్ల స్థలాలు కానీ మీ భూ స్థలాలు కానీ ఎవరు కబ్జా చేయడానికి ఆస్కారమే లేదు. మీకు పుట్టా మహేష్ గారు యాదవ్ గారు పూర్తి సంపూర్ణంగా మీకు హామీ ఇచ్చి మీ ఇళ్ల స్థలాల్ని మీకు వచ్చేటట్టు చేస్తారని ఈ సభ ఈ పత్రిక ముఖంగా మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పుట్టా మహేష్ గారి పేరు చెప్పి ఎవరైనా దందాలు చేసినా ఎవరైనా కబ్జాలు చేసినా ఉపేక్షించలేదని మరొకసారి హెచ్చరించడం జరుగుతుంది. జై హింద్.